న్యాచురల్ కోర్స్ సార్ ఇది. ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది పులివాగు సార్, వచ్చి బుడమేరులో కలుస్తుంది. ఇది రెగ్యులేటర్ సార్, ఇది బీడీసీ.
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాం.
కొంచెం గ్యాప్ ఇస్తే మీరు ఫ్రీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
వెనక్కి
మీకు కానీ ఫోటో తీసుకోవడానికి.
కొత్తగా అంటే కానీ అసలు అది ఒక మాటలా ఇగ్గిపోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
కుసేపు ఒకటి తీసుకుని వెళ్ళండి.
నిలబడ్డాడు.
చెప్పండి గట్టిగా ఆయనతో చెప్పింది.
ఇప్పుడు ఇది ఎట్లా
మరి ఎందుకు పదే పదే నేస్తారు?
అదే
ఇక్కడ సీపేజ్
చేస్తాను. అందుకే ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలి.
అనార్కన్.
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బండి వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లియర్
స్టార్ట్ చేశారు. 1 వీక్ పడుతుంది. అంటే వాతావరణం బాగుంటే ఒక వారం రోజులు అయిపోతుంది, 5 డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అక్కడ క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది క్లోజ్ అవ్వలేదండి, అది సీపేజ్ ఉందండి ఇక్కడ మళ్ళీ.
ఇదే
ఇప్పుడు అక్కడెక్కడ కలిపి మొత్తం ఇప్పుడు ఈవేళ వస్తే ఒక 40 క్యూసెక్లు ఉంటుంది.
తగ్గి బాగా తగ్గింది బాగా.
కదా,
500 నుంచి 40 తగ్గింది,
5 ఆ 40 కూడా తగ్గదా?
మరి ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి.
సేఫ్ సైడ్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ముందు అంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. సేవ్ అయ్యారు బాబు. 2-3 సార్లు ఇబ్బందులు వచ్చినా లారీలు వేసిపోయి దిగిపోయి ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే 100% మనకి సేఫ్ కాదు ప్రస్తుతం. కాకపోతే 50% 60% కవర్ అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
పగబట్టింది.
వేయలేదా?
ప్రస్తుతం అయితే ఇది ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్. ఊళ్ళోకి వెళ్ళే దాంట్లో కలుస్తున్నాయి సార్. ఇవి
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్లు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో రాముడు ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువుగా సార్, కిందకి వాగులే ఉన్నాయి, వాగులు లేవు.
అందులో
వాగులేకి ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. 36 కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి.
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్ ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడేది.
ఇక్కడే మాట్లాడితే బెటర్గా.
ఒక్కసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చిన గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉందంటే అందుకనే ఇది పెద్ద డెప్త్ తెలియదు సార్.
86లో కూడా పడింది సార్ ఇక్కడ.
మూడు ఈ వాటర్ లా వచ్చింది పడితే మనకు పెద్ద ఇబ్బంది లేకపోతే అది వచ్చి డైరెక్ట్ పడుతుంటే ఇక్కడ 15 అడుగులు డెప్త్ సార్.
కోటలు అటే ఉన్నారు, కంజెస్ట్ అయిపోద్ది, అటు వెళ్తాం కొద్దిగా.
పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా ఎప్పుడు ఇక్కడ 15 అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల, వాటర్ లోపల.
ఆ కట్టను కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్ కొట్టారు.
ఇప్పుడు ఇక్కడ లోతు ఉందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 10.